రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతం 21వ తేదీ 7వ నెల 2020 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతలో మరి రెండు కూడా హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి కిలాపే చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అన్నా, నమస్తే. పళ్ళున్నాయా కాడి? పళ్ళున్నాయా నేను మన?
కడబులు వేసినాయి.
కడుపులు వేసింది. ఇక్కడ మార్కెట్లో రేట్ కానీ ఏం చెప్తున్నారు మీరు?
ఎట్లా రేట్ ఏమో డైరెక్ట్ అడగాలంటే.
అంతే అంటారా?
మార్కెట్ చెప్పే అంత వైరల్ అవుతుంది. మొన్న ఫోన్ చేసి మాట్లాడుకున్నాను.
అంతే అంటారు. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మళ్ళీ.
మన ములగోలు వాసస్సులు గురునాథ్ యాదవ్ గారు. ప్రస్తుతానికి భరోసా ఏం చెప్తారు నా?
భరోసా అంటే పర్లేదు, బాగానే పోతుంది మనకి, చాలా ఇంటికి పోతుంది.
ఏ పనికన్నా
వరకైతే అన్ని పని చేస్తాం అన్నిటికీ.
భరోసా చూసి బేరం మాట్లాడొచ్చు అంటారు. నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్ చెప్పండి.
91
9182586276 రైట్.
76. అడగలేస్తున్నాను.
ఇంకా రాలిపోయినా లేదా అని అడుగుతున్నాడు అప్ప, మీరు మలుపులు అంటున్నారు.
ఏమన్నది అదే మీకు అన్ని కలిపేలే.
కలిపిన.
అన్ని.
బాగున్నా.
బాగున్నా, బాగున్నారా?
బాగున్నానా?
ఎట్లున్నాయంటారనా?
ఏనా?
ఎట్లున్నాయన్నా?
ఎద్దులు బాగున్నాయి.
సూపర్ అంటారే.
బాగున్నాయి. సైజులు బాగా, సైజులు బాగున్నాయి ఎద్దులు.
3,60,000 ప్రస్తుతం కాడిపోయిన రేట్ వచ్చేసి 3.60గా చెప్తున్నారు. మరి నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడచ్చు. రైట్.